మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం నూతనంగా ఎన్నికైన సర్పంచుల అభినందన సభ ఈరోజు మరిపెడ మండల కేంద్రంలో నిర్వహించారు. ఈ సభకు నూతనంగా ఏర్పడిన సర్పంచులు మరియు ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు హాజరైనారు. ఈ సభకు ముఖ్య అతిథి డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ హాజరైనారు. మండల అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అందరితో మేము ఇప్పటి నుండి పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి పథకం, ప్రతి పనిలో నిజాయితీగా ప్రజాస్వామ్యాన్ని కాపాడే దాంట్లో, రాజ్యాంగ విలువలను కాపాడే దాంట్లో ముందు భూమిక పోషిస్తాం. అదేవిధంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను గౌరవిస్తాం. భవిష్యత్తులో ప్రతి నిర్ణయంలో భాగస్వామ్యం అవుతాం అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాం అని ప్రమాణం చేయించిన డోర్నకల్ MLA doctor Ramachandra Naik.
Finance clearance లేదు. రెడ్డి నాయక్ గారు కానీ, సత్యవతి గారు కానీ, హరీష్ రావు తీసుకొచ్చి పెద్ద పెద్ద దిమ్మెలు కట్టి తొర్రూరుకి, అదేవిధంగా మరిపెడకు రెండు దిమ్మెలు ఆసుపత్రి ఈరోజు మనం ఓపెన్ చేసింది కట్టిరు. కానీ ఫైనాన్స్ క్లియరెన్స్ శాంక్షన్ లేదు. దాన్ని ఎంటబడి ఎంటబడి వేం నరేందర్ రెడ్డి గారి సహకారంతో క్లియరెన్స్ చేయించిన, టెండర్ చేయించిన. ఇదే మరిపెడకు మున్సిపల్ కోర్టు కూడా శాంక్షన్ చేయించిన. సురేందర్ రెడ్డి గారిని అసెంబ్లీకి నాలుగు సార్లు రప్పించిన. రఘురామరెడ్డి గారిని, పెద్దలు సురేందర్ రెడ్డి గారిని నాలుగు సార్లు సీఎం గారికి నేను చెప్తే సరిపోదేమో అని చెప్పి వారిని తీసుకొచ్చి వారితో అడిగిపించిన. తొర్రూరు మహబూబాబాద్ దాకా పోలేకపోతున్నారు, అంత గిరిజన ప్రజానికం ఉంది, ఇబ్బంది పడుతున్నాయి, మరిపెడ డెవలప్ కావాలని చెప్పి ఒక కోర్టు తెచ్చినాం. 3000 విద్యార్థులు, 3000 విద్యార్థులు ఒకే ప్రాంగణంలో చదివే ఇంటిగ్రేటెడ్ పాఠశాల మొట్టమొదటి విడతలోనే డోర్నకల్కి ముఖ్యమంత్రి గారిని వేడుకొని తీసుకొచ్చినాం. అయ్యగారిపల్లి కందికొండ మధ్యలో టెండర్ల ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా డోర్నకల్లో Advance Technology College, skill development centre 10 కోట్లతో శాంక్షన్ చేయించిన. అదేవిధంగా సీరోలు నర్సంపేటలో రెండు ప్రాథమిక వైద్య కేంద్రాలు, మరి రెండు వాళ్ళు ఫైనాన్స్ క్లియరెన్స్ చేయకుండా వదిలేసి శంకుస్థాపనతో పరిమితం చేసుకొని పోతే అవి రెండు శాంక్షన్ చేసి టెండర్ ప్రాసెస్ చేసి మరి సిరోది మా లాలు నాయక్ కడుతున్నాడు. అదేవిధంగా నర్సంపేటది మా రఘువీరెడ్డి గారు ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా మిత్రులారా, ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన దాదాపు 250-300 కోట్ల ప్రాజెక్టులు, 200 కోట్లతోని స్కూలు, 10 కోట్లతోని Advance Technologies skill development centre, 36 కోట్లతోని ఆసుపత్రి, దాదాపు 300 కోట్లతోని ఈ రెండు నాలుగైదు పనులు నేను సాధించినాయి. టీఆర్ఎస్ పోయిన తర్వాత రెడ్డి నాయక్ గారు ఏం తెచ్చిందో ఒకటి అడగమనండి, మీరు నిలదీయండి.
ఈ నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇచ్చినాం. ఆయన 10 సంవత్సరాలు ఎన్ని ఇండ్లు ఇచ్చిండో నిలదీయండి. ఈ 5 ప్రాజెక్టులు నేను తెచ్చినాయి, ఆయన మధ్యలో వదిలేసిపోతే తెచ్చినాయి. భవిష్యత్తులో కూడా ఇంకా నవోదయ కానీ కేంద్రీయ విద్యాలయం కూడా రావాలని కేంద్ర ప్రభుత్వం దగ్గర బలరాం నాయక్ గారితో ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా అనంతారం దగ్గర పెట్టబోతున్న ఆ రైల్వే ఫ్యాక్టరీ ఒకటి మా గుండాది స్టేషన్ ముడుగు గుండాది దగ్గర పెట్టమని అడుగుతా ఉన్నా. డోర్నకల్కి డ్రై పోర్ట్ తేవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి నివేదికలు ఇచ్చిన. అదేవిధంగా మా గిరిజనుల ఆరాధ్య దైవం సంత్ సేవాలాల్ గారి జయంతి ఉత్సవాల్ని హాలిడేగా ప్రకటించ చేపించిన నేను. సెలవు దినంగా ముఖ్యమంత్రి గారిని గెలిచిన కొత్తల్లో పోయి అన్న ఒక సెలవు దినం కావాలి, తీజ్ పండుగకు, శీతల పండుగకు, అదేవిధంగా సేవాలాల్ గారి జయంతికి అని అడిగితే 3 ఇవ్వలేము, ఒకటి తీసుకోవాలంటే సేవాలాల్ జయంతి తీసుకున్నాం. నిధులు కూడా రెట్టింపు కావాలంటే రెట్టింపు నిధులు కూడా ఇచ్చారు. అదేవిధంగా మా గిరిజనుల భాషను, ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరగడం కోసం రాజ్యాంగం 8వ షెడ్యూల్లో చేర్చాలనే ఒక చిరకాల కోరిక ఉందన్న, అసెంబ్లీలో తీర్మానం పెట్టడన్నా అని చెప్తే తీర్మానం పెట్టి ఆ తీర్మానం కేంద్రానికి పంపించినాం. ఇది రామచంద్ర నాయక్ 2 సంవత్సరాల్లో మీరు గెలిపించినందుకు సాధించిన విజయాలు. ఏనాడైనా అసెంబ్లీలో మాట్లాడిందా? రెండు లక్ష్యాల్ని పేద బడుగు బలహీన వర్గాల కోసం, గ్రామ ప్రజల సంక్షేమం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకునే ప్రతి పథకం, ప్రతి నిర్ణయంలో భాగస్వాములుగా పనిచేస్తాం. నిజాయితీగా ప్రజాస్వామ్యాన్ని కాపాడే దాంట్లో, రాజ్యాంగ విలువల్ని కాపాడే దాంట్లో ముందు భూమిక పోషిస్తాం. అదేవిధంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలని గౌరవిస్తాం. భవిష్యత్తులో ప్రతి నిర్ణయంలో భాగస్వాములం అవుతాం అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాం. జై కాంగ్రెస్.